మరి మరణించాడనేటువంటి విషయాలు ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులను, అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి క్రైస్తవులందరినీ కలిచివేసింది. ఆయన హైదరాబాద్ నుండి రాజమండ్రి వెళ్తూ రాజమండ్రి సమీపంలో ఆయన ఆయన మరణించినటువంటి విధానాన్ని గమనిస్తే నిజంగా ఆయన సాధారణంగా మరణించాడా లేకపోతే హత్య చేయబడ్డాడా అనేటువంటి అనుమానాలు క్రైస్తవ లోకంలో ఎందుకు వచ్చినాయి అని అంటే, ఈరోజు సాధారణ మరణం అయితే క్రైస్తవులందరూ స్వాగతిస్తారు, ప్రార్థిస్తారు, వారి కుటుంబ క్షేమం కొరకు ప్రార్థించి దేవుణ్ణి మహిమపరుస్తారు. కానీ కొన్ని అనుమానాలు ఉన్నాయి. తను మరణించినటువంటి విధానం, ఆయన మరణించిన తర్వాత తన మీద బైకు పడి ఉండేటువంటి ఒక విధానం, తర్వాత వెళుతూ ఉన్నప్పుడు ఆయన టోల్ గేట్ దగ్గర దాటుతున్నప్పుడు తన ఆకారంలో తేడా కనబడడం, అలాగే ఆయనను మరణించినటువంటి చోట్ల కర్రల మీద రక్తం పడి ఉండడం ఇత్యాది కొన్ని అక్కడ అనుమానాలకు తావిస్తుండటం వల్ల క్రైస్తవ లోకము ఎంతో ఆందోళన చెందింది. ఎందుకంటే
శాంతి సౌకర్యంగా ఉండాలి. ముస్లింలు, క్రిస్టియన్లు, హిందువులు మన భారతదేశం సమైక్య భారతదేశం లౌకిక రాజ్యం అనేది ఉండాలని భావనలు కూడా ఓపికతో ఉండి ప్రార్థన చేయమని మాత్రం నేను కోరుతున్నాను. ఇంకా ఏది లేదు, మాకు ప్రార్థన ద్వారా మాకు తీర్పు వచ్చింది. దేవుడు తీర్పు ఇస్తాడు. మేము ఈ లోక సంబంధం కాము. అందరం కూడా ఒకనాడు మనం మరణిస్తాము. మరణించిన తర్వాత ఇంకొక రాజ్యం అనేది ఉంది. ఆ రాజ్యంలోకి వెతకడం ప్రార్థన మేము ప్రారంభిస్తున్నాం అంతే. ఈ ఈ లోకం అనేది మాకు శాశ్వతం కాదు. ఇంకొక లోకం అనేది, ఆ లోకంలో దేవునితో పాటు ఉండాలనేది క్రైస్తవత్వం యొక్క ఉద్దేశము. అందరినీ క్షమిస్తాము. ఆయన ఆయన చంపిన వాళ్ళని కూడా మేము వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేస్తున్నాము. వాళ్ళు మారాలని కోరుతున్నాము. అట్లా తప్పించి ఇంకేమి చేయట్లేదు. కాబట్టి దయచేసి క్రైస్తవత్వానికి మార్పు అనేది వస్తుందని ప్రజలందరూ మారాలని కోరుతున్నాం. అందరము సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విచ్చేసినందుకు ఒక్కసారి అన్నకి, అంటే పగడాల అన్న ఎవరో తెలియదు, కానీ ఇప్పుడు ప్రపంచానికి, యావత్ ప్రపంచానికి తెలిసింది పగడాల అన్న ఎవరు. దానివల్ల ప్రపంచంలో అందరూ కూడా మేల్కొల్పు వచ్చింది. జరగబోయే యుద్ధం ఎలా ఉంటుందో తెలియదు. దేవుని రెండో రాకడ ఉంది. ఆయన ముందుగా వెళ్ళాలి. ఈ కార్యక్రమం వాళ్ళకి, పోలీసు వాళ్ళకి అందరికీ కూడా భద్రతలు దేవుడి పేరులో వందనాలు తెలియజేస్తున్నాం.
बोलो యేసు మహారాజ్ కి, बोलो యేసు మహారాజ్ కి.
We want justice. We want, we want, we want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. క్రైస్తవులపై దౌర్జన్యాలు, క్రైస్తవులపై దౌర్జన్యాలు.
ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా.
క్రైస్తవుల.